హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒక 40 పుంజుల వరకు పెట్టడం జరిగిందండి. అయితే మీకు ఇందులో అబ్రాస్ పుంజులు అని రసంగులు గట్రా ఉంటాయి. ఇవి ఏంటంటే కొద్దిగా ఈ రంగులు బట్టి కొద్దిగా గ్యాదర్ చేయడం కష్టం అండి. కాస్ట్ కూడా కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఇవాళ పుంజులన్నీ కూడా మనకి ఒక 3500 నుంచి 7000 లోపు ధరలో ఉన్న పుంజులు అయితే ఉన్నాయండి ఇవాళ. అలాగే నిన్న మాకు రాజమండ్రికి చాలా పెద్ద వర్షం పడ్డదండి. వర్షం పడడం వల్ల ఇవాళ చాలా అసలు నిన్న వర్షం పడడం వల్ల చాలా హీట్ ఉంది ఇవాళ. గుబులు అంటే గుబులు ఉంటుంది కదా, గుబులు ఎక్కువగా ఉంది. దానివల్ల దెబ్బలాటలు పెట్టాం. అయితే ఆ పెట్టిన వాటిల్లో మీకు నచ్చినవి తీసుకోండి. ఎందుకంటే ఆ టైంలో కోళ్ళు దెబ్బలాడడానికి ఇబ్బంది పడుతున్నాయి. మీకు అయినా సరే మీకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు సెండ్ చేస్తాం. అందులో మీకు నచ్చిందే తీసుకోండి. ఎందుకంటే మనం క్లైమేట్ మొత్తం అంతా బాగుండాలి అప్పుడే తీయాలంటే టైం పడుతుంది, 3-4 రోజులు పడుతుంది కాబట్టి అది మనకు అవ్వదు. అలాగే ప్రతిదీ కూడా మీకు డీటెయిల్గా పెట్టడం జరిగింది. మనది రీసేల్ కాబట్టి మీకు మీరు బయట కొనుక్కున్న దానికన్నా కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుంది మన దగ్గర, అది చూసి తీసుకోండి. ఇది ఫోటోలో కన్నా బయట బాగుంటుందండి. 24 సైజ్ కోడి ఇది, అబ్రాస్ అండి, ఇది పాల అబ్రాసు. అలాగే ఇందులో ప్రతి దానికి కూడా మీకు వీటి యొక్క తప్పిన వీడియోలు మనం మీకు వాట్సాప్ చేయడం జరుగుతుంది. చూడండి, అది మీకు ఓకే పర్లేదు బాగుంది అనుకుంటే ఓకే చేసుకోండి, మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ 300 నుంచి 500 వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీలు ఏమి ఉండవండి. అలాగే ఏదైనా సరే పూర్తి పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఈ కోళ్ళు ఎవరు కొనుక్కున్నా సరే మేము వెంట వెంటనే తీసుకొచ్చి అమ్మేస్తాం కాబట్టి మా దగ్గర కొనుక్కున్న తర్వాత పుంజుని కొద్దిగా స్టడీ చేసి మీరు ఓ 4-5 రోజులు చూసి పందెం కట్టుకున్నా బాగానే ఉంటుంది. లేదు అంటే బలం గట్రా తక్కువ ఉంది అని తయారులో పెట్టుకుని వేసుకున్నా సరే బాగానే ఉంటాయండి. ఆల్రెడీ మేము దెబ్బలాట చెక్ చేసి తీసుకొస్తాం. అయితే మన దగ్గర ఏంటంటే ఈ జర్నీలోనే అక్కడక్కడ తిరగడం వల్ల కొద్దిగా అటు ఇటుగా ఉంటాయి. ఒక 4 రోజులు ఒక కోడి ఫామ్ దగ్గరకు వచ్చిందంటే కనీసం 4-5 రోజులు అయితే కానీ అది మళ్ళీ స్టడీగా రాదండి. కానీ మనం అంతవరకు అలాగ ఆపితే ఎక్కువగా ఉండిపోతాయి. దానివల్ల ఏమవుతుందంటే ట్రాన్స్పోర్ట్లు అన్నీ ఒకసారి మీద పడిపోతాయి, ట్రాన్స్పోర్ట్లు అన్నీ కూడాను. అందుకనే అయిన వరకు అవగొడతా ఉంటాం. అలాగా మీకు మామూలు రంగుల కన్నా డిఫరెంట్ కలర్ రంగుది కొద్దిగా ఎక్కువ పడుతుందండి కలర్ మనం గ్యాదర్ చేసి తీసుకురావడానికి. అలాగే మాకు కోడి ఎక్కువ రేటు పడితే ఎక్కువ రేటు పెడతాం, తక్కువ రేటు పడితే తక్కువ రేటు పెడతాం. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే అది పెద్ద విషయం కాదండి, మీరు ఇబ్బంది పడక్కర్లేదు ఎవరు కూడా. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే వాట్సాప్లో మెసేజ్ పెట్టి వదిలేసేయండి, మేము రిప్లై ఇస్తాం. ఇంతకుముందు గత వీడియోకి నేను వీడియో పెట్టినా సరే ఫోన్ వాట్సాప్ రెస్పాన్స్ అయ్యా కానీ ఫోన్ రెస్పాన్స్ అవ్వలేదండి. ఎందుకంటే అప్పుడు వచ్చిన ఫంక్షన్లో ఉండి అవ్వడం ఫోన్ ఎవరికి చేయలేకపోయాం.
మేము ఖాళీగా ఉన్నంతసేపు కూడా మీకు ఫోన్లో కానీ వాట్సాప్లో కూడా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కోళ్ళు మనం తక్కువ పెట్టినా ఎక్కువ పెట్టినా కాల్స్ అనేవి చాలా గట్టిగా వస్తాయి. అవి వచ్చేటప్పుడు ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో బిజీ వర్క్ ఉన్నప్పుడు ఆపాల్సి ఉంటుంది. బిజీ వర్క్ అంటే ఈ కోళ్ళ గురించి వర్కేనండి, బయట వర్క్ ఏం కాదు. ఇప్పుడు ఇన్ని కోళ్ళు మనం 40-50 కోళ్ళని మీకు తెలుసు, వాటర్లు పెట్టి వీటిని అన్ని మేతలు పెట్టి వీటన్ని స్టోరేజ్ చేసి ఇవన్నీ చేసుకోవాలి. దానికి తగినట్టు నిన్న చాలా వరకు వర్షం పడిపోయి గాలి వల్ల, వర్షం వల్ల కాదండి, గాలి వల్ల చాలా డ్యామేజ్ అయింది. రిపేర్లు అన్నీ చేయించాలి, చాలా డ్యామేజ్ అయిందనమాట. అలాగా ఆ వర్షంలోని ఇవన్నీ పక్కన కట్టడం ఇవన్నీ కూడా ఇబ్బంది. అయినా సరే మనం క్వాంటిటీ ఎందుకు పెడుతున్నాం అంటే ఈ సంవత్సరం ఎందుకంటే ఇంత ఎక్కువ పండగ తర్వాత చేస్తున్న కారణం, పండగలో దగ్గర దగ్గర వైరస్ వచ్చి మన దగ్గర కూడా ఒక 2-3 లక్షల రూపాయలు కోడి చనిపోవడం జరిగిందండి. అందుకే మనం పండగలో మనం వైరస్ వచ్చినందువల్ల మనం పండగలో కోళ్ళని పెట్టలేదు. అది అనేది ఇప్పుడు చేస్తున్నాం. అలాగే పండగ తర్వాత కూడా రేట్లు ఎందుకు ఇలా ఉన్నాయంటే చాలా ఏరియాల్లో మనకు అనుకూలమైన రేట్లో కోళ్ళు ఏవి కూడా లేవండి, చనిపోయి మొత్తం పండగ అన్నీ కూడా చనిపోయి ఎక్కడెక్కడ మిగిలినవి మనం పట్టుకుని వస్తున్నాం. పెద్ద పెద్ద దొడ్లలో ఉండొచ్చు కోళ్ళు, కానీ అవి మనం కొనుక్కునే రేట్లో ఉండవు కాబట్టి మనం మనకి మన రేట్లలో కొద్దిగా బెస్ట్ బాగా తినేవి మనం ఎంచుతాం. అంటే మీకు మేము పెట్టిన దెబ్బలాటలు నచ్చినా నచ్చకపోయినా మేము ఆ రేటుకి సరిపోతుంది దెబ్బలాట అనుకుని మేము తెస్తామండి. మాకు నచ్చిన తర్వాత మీకు నచ్చితే తీసుకుంటారు, లేకపోతే లేదు. అది ఎందుకంటే నాకు నచ్చింది మీకు నచ్చాలని ఉండదు కాబట్టి. అలాగే మీకు మన దగ్గర కొనుక్కుని తయారు చేసుకుని పందెం కొట్టుకున్న వాళ్ళకి మన ఛానల్ బాగుంటుందండి. మళ్ళీ మన దగ్గర కొనుక్కుని మీరు దాన్ని తయారు చేసి అమ్ముకోవడం అనేది వేస్ట్, మీకు డబ్బులు పోతాయి తప్ప డబ్బులు రావు. అది చూసుకోండి. ఎవరైనా సరే కొనుక్కుని తయారు చేసుకుని మీరు పందెం కొట్టుకున్న వాళ్ళకి బాగుంటుందండి. రీసేల్ చేసుకునే వాళ్ళైతే మ్యాక్సిమం 10-12 తీయాలండి కోళ్ళు. తీస్తే అప్పుడు మనకి ఏదో వచ్చిన దాంట్లో కొద్దిగా తగ్గించడం జరుగుతుంది. 1-2 ఆటలకి ఏం తగ్గదండి. ఎందుకంటే 1-2 ఆటలు ఇప్పుడు మేము ఒక 40 కోళ్ళు తీసుకొస్తే అందులోని కరెక్ట్గా ఓ 30 ఎన్నో స్పీడ్ ఉంటాయని మిగతా స్లోల్లో డబ్బులు పోతాయి, అవన్నీ కామనే. అందుకని చెప్పి మీకు ఎవరికైతే కావాలంటే అదే సెలెక్ట్ చేసుకోండి. మీకు విడివిడిగా ఒక్కొక్క దాన్ని తప్పని వీడియో పంపించడం అవ్వదండి. ఎవరికైనా కావాలంటే మొత్తం ఒకేసారి ఫార్వర్డ్ అయిపోతే మీరు అవి చూసుకుని ఓపుకుంటేనే నేను పంపించగలను. ఎందుకంటే ఒకటి ఒకటి సెలెక్ట్ చేసి పంపించడం చాలా కష్టం. అదేంటంటే పోస్ట్ పెట్టేప్పుడు కాకుండా పోస్ట్ పెట్టిన వన్ డే తర్వాత అయితే మనం అలా చేయడానికి అవుతుంది. కొందరు దీన్ని ఒక్కదానిదే పెట్టండి తప్పని అంటారు, కానీ ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి అన్నీ చూసే ఓపిక ఉండాలండి. అలా ఆ టైప్ అయితేనే మనం సెండ్ చేయగలం. ఎందుకంటే మెసేజ్లు ఎక్కువ పడతాయి. ఒకేసారి వాట్సాప్లో 150-200 మెసేజ్లు పడినప్పుడు మనం ఇంకా డైరెక్ట్గా ఒకేసారి ఫార్వర్డ్ కూడా వేస్తాం తప్ప అది మిగతాది ఎక్కడ ఉందో చెక్ చేసి పంపించడం అనేది కష్టం.
ఓకే అండి, మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచల గ్రామం అండి మాది అడ్రస్సు. అలాగే ట్రాన్స్పోర్ట్లు అనేది ఈ సమ్మర్లో మధ్యాహ్నం పూట అనేది ట్రాన్స్పోర్ట్ పెట్టమండి అసలు. ఎందుకంటే కోడి చాలా డ్యామేజ్ అవుతుంది మధ్యాహ్నం పూట పెడితే. కొద్దిగా ఈ 2 మంత్స్ కూడా కొద్దిగా మీరందరూ మాకు సహకరించి నైట్ టైం అయినా సరే ట్రాన్స్పోర్ట్ తీసుకోవాలి. పగలు కావాలన్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ లేట్ అవుతుంది. నెక్స్ట్ మీకు కోడి ఏదైనా డ్యామేజ్ వచ్చినా సరే మీరు తట్టుకోవాలి అది. మ్యాక్సిమం మధ్యాహ్నం పూట అందుకే ఎవరికి ట్రాన్స్పోర్ట్ చేయట్లేదండి. అలాగే మనం ఇవాళ ఉన్న కోళ్ళకి ఇవాళ క్లైమేట్లో కొత్త నీళ్ళు పెట్టామండి. అవి చూడండి, అందులో ఏదైనా నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోతే చూసి వదిలేస్తారు. ఎందుకంటే ఆ బ్యాచ్లో ఎన్నో కొన్ని కదులుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి మన దగ్గర. నేను వెళ్ళినా వెళ్ళకపోయినా బ్యాచ్లు తెస్తానే ఉన్నాం, చాలా కోళ్ళు పెడుతున్నాం, మీరు చూస్తున్నారు. ఆ రేట్ల విషయం అయితే మేము తగ్గించడానికి ట్రై చేస్తున్నాం, కానీ ఇంకా మాకు తక్కువ దొరకట్లేదండి కోడి. ఎందుకంటే కోడి ఎక్కడ లేదు. నేను ఎంతవరకు తగ్గించాలో అంతవరకు తగ్గిస్తున్నాం. ఇంకా బాగా తగ్గించడం అంటే మాత్రం ఇంకా అవ్వదండి, అది జరిగే పని కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను రోజు తప్పించి రోజు ఇన్ని కోళ్ళు పెడుతున్నాం అంటే మన దగ్గర ఒక నలుగురు ఐదుగురు మనకు సహకారం చేస్తేనే మనం ఇవి తెచ్చివ్వగలం మీకు. మరి వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వాలి కాబట్టి మనం చేసేదేం లేదు. మీకు ఏదైనా మనకి మళ్ళీ రేట్లు కొద్దిగా డౌన్ అవ్వాలి అనుకుంటే మళ్ళీ జూలై నుంచి అక్టోబర్ వరకు చేయగలుగుతాము. మళ్ళీ అక్టోబర్ నుంచి మళ్ళీ పెరుగుతుందండి. అప్పటి వరకు ఈ విధంగానే ఉంటుంది రేట్లు. దానికి పర్లేదు అనుకున్న వాళ్ళు తీసుకోండి తప్పినీళ్ళు చూసి. ఓకే అండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మళ్ళీ అలాగే మీరు బెల్ ఐకాన్ కొట్టడం వల్ల మనం ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ మీకు ఫస్ట్ వస్తుంది. ఓకే అండి, thank you all. మన ఛానల్ అయితే చాలా బాగా ఆదరిస్తున్నారు. Thank you అందరికీ, thank you all.